దక్షిణాఫ్రికాలో వాయవ్య ప్రాంతంలో ఒక మూసివేసిన బంగారు గనిలోకి 4000 మంది మైనర్లు ఇంకా ఏమైనా బంగారం దొరుకుతుందేమో అనే ఆశతో అన్వేషిస్తూ దొంగతనంగా ప్రవేశించారు, ప్రభుత్వ అనుమతి లేకుండా. ఈ విషయం తెలిసినటువంటి దక్షిణాఫ్రికా ప్రభుత్వం వారు మైనర్లు అని కూడా చూడకుండా వారికి ఎటువంటి నిత్యావసరాలు, ఆహారము, నీరు ఏది అందచేయకూడదు అని ఆర్డరు జారీ చేసింది. అలాగే ఆ మూసివేసిన బంగారు గనిలో ప్రవేశించిన వాళ్ళు ఏమైనా కానీ బతకని చావని, వారికి ఎటువంటి సహాయం ఇవ్వకూడదు, ఆ ద్వారాలు మూసివేయాలి అని ఖచ్చితంగా నిర్ణయం తీసుకున్నది. ఇది ఈరోజు ఈనాడు పేపర్లో నేను చూశాను. దీన్ని బట్టి మనకేం తెలుస్తుందంటే, అదే మన దేశంలో అయితే మైనర్లు దొంగతనాలు చేయనివ్వండి, అత్యాచారాలు చేయనివ్వండి, స్మగ్లింగ్ చేయనివ్వండి, దోపిడీలు చేయనివ్వండి, హత్యలు చేయనివ్వండి, వాళ్లకు మాత్రం ఏ శిక్షలు లేవు. చక్కగా జువైనల్ హోమ్లో చేర్పించి వాళ్లకు నీతి పాఠాలు, భోజనాలు అన్నీ పెట్టి తర్వాత మైనరు దాటి, అంటే మైనారిటీ దాటి మేజర్గా మారిన తర్వాత వదిలిపెడతారు. వాడు మళ్ళీ అదే పాత బుద్ధితో, పాత సంస్కారంతో అవే పనులు మళ్ళీ చేస్తే మరి శిక్ష వేస్తారా, ఎక్కడ వేస్తున్నారు, ఏం జరుగుతుందో మీ అందరికీ తెలుసు. కానీ మైనర్లకు ఉరి శిక్ష కానీ ఏ శిక్ష కానీ ఈ దేశంలో లేదు. కానీ దక్షిణాఫ్రికాలో ఇటువంటి పనికి వాళ్ళ సెంటిమెంట్లు ఏవి లేవండి. ఈ అక్రమంగా బంగారు గనిలో ప్రవేశించి బంగారాన్ని దోచుకోవడానికి వచ్చిన వాళ్ళు నేరస్తులు అని చెప్తుంది దక్షిణాఫ్రికా. నేరస్తులను నేరస్తులుగా చూడాలి అని చెప్తుంది. కాబట్టి వాళ్లకు ఎటువంటి సహాయ సహకారాలు ఎవరు అందించకూడదు, వాళ్ళు అందులోనే భూస్థాపితం కావాలి అని దక్షిణాఫ్రికా ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి మన దేశంలో మన ధర్మగ్రంథాల్లో ఏముంది అంటే, ఎవరైనా సరే కుటుంబం లోపల పిల్లలు తప్పు చేస్తే, చిన్న చిన్న తప్పులు చేస్తే క్షమిస్తారు, వదిలేస్తారు, అది అంతటా జరిగేదే. కానీ తీవ్రమైనటువంటి నేరాలు చేసినప్పుడు క్షమించమని, వదిలేయమని మనకెక్కడా కనిపించడం లేదు. ఎందుకంటే ప్రతి మనిషి పూర్వజన్మ సంస్కారంతో సాత్వికమో, రాజసికమో, తామసిక సంస్కారాలు, ఆలోచనలు, గుణాలు వీటితో పుడతాడు. పుట్టక ముందే కడుపులోనే అవన్నీ ఉంటాయి. పుట్టిన తర్వాత అవన్నీ వ్యక్తమవుతాయి. కాబట్టి మైనర్గా ఉన్నా, మేజర్గా ఉన్నా వాడు తన సంస్కారాన్ని బట్టి, తన గత జన్మ ప్రభావాన్ని బట్టి, గుణాలను బట్టి, ఆలోచనలను బట్టి, పెంపకాన్ని బట్టి ప్రవర్తిస్తాడు. కనుక నీచ కార్యాలు, దుష్ట కార్యాలు, భయంకర కర్మలు చేసేవారు ఏ వయసులో ఉన్నా సరే వారిని శిక్షించవలసిందే అనేది మన ధర్మ గ్రంథాల ప్రకారం ఉంది. కాబట్టి తన వారైనా పరాయి వారైనా ఎవరైనా సరే తప్పు చేసినప్పుడు, పాపం చేసినప్పుడు, నేరం చేసినప్పుడు శిక్షించవలసిందే. కానీ ఈ పనికి మాలిన ఎంగిలి మంగళపు అతుకుల బొంతల రాజ్యాంగం ప్రకారం అవన్నీ మాఫీ. వాళ్ళు ఎన్ని చేసినా, ఏమి చేసినా, తమకు తామే చేసినా, ఇతరుల ప్రేరణతో చేసినా, ఇతరులు భయపెట్టి చేయించిన మైనర్లు మహారాజులు. వాళ్ళకు శిక్షలు ఉండవు. వాళ్ళని చక్కగా చూసుకోవాలి. కాబట్టి మైనర్లు అత్యాచారాలు చేస్తున్నారు, అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు. మరి ఇలాంటి పాడు పనులు చేయడానికి మరి మైనారిటీ అడ్డు రావడం లేదు. అయినప్పటికీ కూడా ప్రభుత్వం వాళ్ళను దత్తపుత్రులాగా చూస్తోంది. కాబట్టి దక్షిణాఫ్రికా ప్రభుత్వం మాత్రం ఇటువంటి పనికి మాలిన సెంటిమెంటు లేకుండా 4000 మంది మైనర్లకు శిక్ష విధించింది ఈరోజు, అంటే 14వ తేదీ నవంబర్. ఈనాడు పేపర్లో చూడండి. కాబట్టి మన దేశంలో 4000 మంది కాదు కదా, నలుగురు కాదు కదా, ఒక్కరికి కూడా ఇంతవరకు మైనర్లకు శిక్ష వేసిన సందర్భం లేదు. కాబట్టి ఇటువంటి పనికిమాలిన రాజ్యాంగంతో, చట్టంతో, శిక్షలతో ఈ దేశంలో నేరాలను ఎక్కడ కట్టడి చేస్తాము? కాబట్టి ఇది మార్చుకోవలసిన అవసరం ఉంది. దాని గురించి మేధావులు, న్యాయ నిపుణులు ఎవ్వరూ కూడా మాట్లాడడం లేదు. ప్రజలు కూడా స్పందన లేకుండా నిర్జీవాలుగా పడి ఉన్నారు. అదే ఈ దేశానికి పట్టిన పెద్ద శాపం.